ఉండండి.
హలో, ఆ చెప్పమ్మా దీప్తి.
అమ్మా, ఇద్దరూ ఎక్కడ వెళ్ళిపోయారు? ఇంట్లో ఎవ్వరూ లేరు.
మన రాజశేఖర్ అంకుల్ ఉన్నారు కదా, ఆయన ఇంటికి వచ్చామమ్మా. అంకుల్కి ఆరోగ్యం బాలేదని కాల్ వచ్చింది. అందుకే నేను మీ నాన్నగారు వెంటనే ఇక్కడ బయలుదేరి వచ్చాం. మేము ఇంటికి రావడానికి కాస్త టైం పడుతుందమ్మా. నువ్వు డోర్ లాక్ చేసుకుని జాగ్రత్తగా ఉండమ్మా.
ఉమ్, సరే అమ్మా.
సరే, నేను టీ రెడీ చేసి వంటగదిలో పెట్టొచ్చాను. నీకు ఆకలేస్తే టీ తాగు. కబోర్డ్లో స్నాక్స్ కూడా ఉంది. ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము హోటల్లో నీకేదైనా ఫుడ్ తీసుకుని వస్తాము.
ఉమ్.
అప్పటికి నీకు ఆకలేస్తే ఆన్లైన్లో ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసి తిను. నీకు డబ్బు కావాలంటే మేము పంపిస్తాము, సరేనా?
లేదమ్మా, మీరే వచ్చేటప్పుడు నాకేదైనా హోటల్లో భోజనం తీసుకురండి. నేను టీ తాగిన తర్వాత ఏదైనా స్నాక్స్ తిని మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. నాకేం ప్రాబ్లం లేదు.
సరే బంగారం, జాగ్రత్త.
ఉమ్, సరే అమ్మా. అ, మీరు?
మీరు దీప్తి కదా?
అవును, మీరు?
నేను మీ క్లాస్మేట్ శ్యామల బ్రదర్ని.
హ? అయ్యయ్యో!
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? లోపలికి రమ్మని పిలవ్వా?
ఆ, ఆ, రండి.
ఎలా ఉన్నావమ్మా? నీ క్లాసు స్టడీస్ ఎలా జరుగుతున్నాయి?
ఆ, పర్లేదు, బాగానే జరుగుతుంది. ఆ, కూర్చోండి.
ఏంటమ్మా మీ ఇంటికొచ్చాను కదా, కొంచెం తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వవా?
ఆ, ఆ, ఆగండి, తీసుకొస్తాను.
మరేం పర్వాలేదమ్మా, ఇప్పుడు వద్దులే, కాస్త ఇలా కూర్చో, మాట్లాడదాం.
ఆ? ఉమ్.
సారీ అండి. శ్యామల ఇలా చేస్తుందని నేనస్సలు అనుకోలేదు. నేను కూడా కావాలని చెయ్యలేదు.
పర్వాలేదమ్మా, వదిలే. ఆ రోజు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నీ ముందు కూర్చున్న నా చెల్లెలు కాపీ కొట్టింది. అది చూసిన నువ్వు ఎగ్జామ్ హాల్లో ఉన్న లెక్చరర్తో చెప్పడం వల్ల నా చెల్లిని ఎగ్జామ్ రాయనివ్వకుండా వాళ్ళు బయటికి పంపించేశారు. దాని కారణంగా నా చెల్లెలు జీవితమే పోయిందని ఇంటికొచ్చి ఏడ్చింది. నా చెల్లెలు చేసింది తప్పే, నేనది కరెక్ట్ అని చెప్పడం లేదు. నీకు నా చెల్లెలికి మధ్య అప్పుడప్పుడు గొడవలు జరిగుండొచ్చు, కానీ నువ్విలా చేసినందువల్ల నా చెల్లెలి జీవితమే పోయింది. ఇప్పుడు నా చెల్లెలు ఈ లోకంలో లేదు. దీనికి కారణం ఎవరో చెప్పు.
అది సారీ అండి.
సారీ అని చెప్పినంత మాత్రాన నా చెల్లెలు తిరిగొస్తుందా చెప్పు?
అది కాదండి, ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాపీ కొట్టిందని నాకు తెలిసింది కాబట్టి లెక్చరర్తో చెప్పాను. కానీ ఇంత సీరియస్ అవుతుందని నేనస్సలు అనుకోలేదు.
అంతా అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది. నా చెల్లెలు ఇప్పుడు లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలో చెప్పు. నేను ఎవరికోసం బతకాలో కూడా నాకు తెలియట్లేదు.
సారీ అన్నయ్య, I'm extremely very sorry.
సరేనమ్మా, పర్వాలేదు. టీ తీసుకొస్తావా?
ఆగండి అన్నయ్య, ఇప్పుడే తీసుకొస్తాను. టీ తీసుకోండి.
అమ్మా, కొద్దిగా నీళ్ళు తీసుకొస్తావా?
ఇదిగోండి.
ఉమ్. ఉమ్.
అమ్మా!
ఉమ్. హ్మ్. ఇప్పుడు నా చెల్లెలు నాతో లేదు. నా చెల్లెలు చావుకి కారణమైన నిన్ను కూడా నా చెల్లెల దగ్గరికే పంపించాను. దీనికి నాకు ఎలాంటి శిక్ష విధించినా సరే అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. పైకెళ్ళి నా చెల్లెలకి క్షమాపణ చెప్పు. హ్మ్. ఎవరమ్మా నువ్వు?
సార్, మీ ఇంట్లో పనిచేసే రాజమ్మ కూతురుని.
ఓ అవునా?
ఉమ్.
ఏంటి మీ అమ్మగారు రాలేదా?
లేదు సార్, మా అమ్మకి ఈరోజు హెల్త్ బాలేదు.
ఓ అవునా? మరి నువ్వెందుకొచ్చావు? ఈ విషయం చెప్పడానికి వచ్చావా?
మా అమ్మకి బదులుగా ఈరోజు మీ ఇంట్లో పని చేయడానికొచ్చాను. అలాగే అమ్మగారి హాస్పిటల్ ఖర్చుకి డబ్బులడిగి వెళ్దామని వచ్చాను.
సరే, వెళ్ళి పని చూడు.
అలాగే సార్.
సార్.
ఏంటమ్మా, పనులన్నీ కంప్లీట్ చేసేసావా?
ఆ! చేశాను అయ్యగారు.
సరే, ఇంకేంటి?
అయ్యగారు, మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు. హాస్పిటల్ వెళ్ళడానికి డబ్బులిస్తారా?
అలాగా, ఉండు.
ఉమ్.
ఇందులో ఐదు వేలు ఉన్నాయి, తీసుకో.
ఉమ్.
మీ అమ్మగారిని ఆరోగ్యం బాగా చూసుకోమని చెప్పు, సరేనా?
అలాగే అయ్యగారు. నేనిక వెళ్తాను.
సరే, వంట చేసావా?
హ్మ్.
ఏం చేసినట్లేదే.
లేదు సార్, నేను వంట చేయడానికి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అలాగే నాకు కాలేజ్‌కి టైం అయింది, అందుకే నేను వెళ్తున్నాను. ఏదైనా చిన్న చిన్న పని చేసి వెళ్దామని వచ్చాను. Sorry sir.
అయ్యో, నువ్వు కాలేజీలో చదువుతున్నావా? మరి ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు?
లేదు సార్, మీరు ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారని, మీరు ఇంటి పని చేయడానికి ఇబ్బంది పడతారని మా అమ్మగారు పంపించారు.
అలాగా, సరే. నువ్వు కాలేజీలో చదువుతున్నావని తెలిస్తే నీ చేత ఈ పనులన్నీ చేయించేవాణ్ణి కూడా కాదు.
పర్లేదు సార్, నాకు కాలేజ్‌కి టైం అయింది, నేను వెళ్తాను. నేను రేపొస్తాను.
ఆ, సరేనమ్మా. కానీ నువ్వు ఇలా బయటకొచ్చి ఈ పనులన్నీ చేయొద్దు. మీ ఇంట్లో పనిచేసుకుంటే తప్పులేదు, కానీ బయట ఇలాంటి పనులకి మాత్రం వెళ్ళొద్దు. నీకు స్టడీస్ కోసం ఏవైనా డబ్బులు కావాలంటే నన్ను అడుగు. ముందు నువ్వు స్టడీస్ మీద ధ్యాస పెట్టు, సరేనా?
హ్మ్.
సారీ, నువ్వు తప్పుగా అనుకోకమ్మా. నువ్వు చదువుకుంటున్నావన్న విషయం తెలియక నిన్ను పనులు చేయమని చెప్పాను. నువ్వేమీ అనుకోవద్దు, సరేనా?
లేదు సార్, నేనేమీ అలా అనుకోను. ఓకే సార్, నేను వెళ్ళొస్తాను.
సరే, మీ అమ్మగారి ఆరోగ్యం బాగైన తర్వాత ఇక్కడికొచ్చి పనులు చేసుకోమని చెప్పు. అంతవరకు ఇక్కడికి రావద్దని కూడా చెప్పు. నువ్వు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
అలాగే సార్. Thank you sir.
నీలాంటి చదువుకున్న అమ్మాయిలు ఎవరైనా సరే కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి.
అలాగే సార్.
సరే, వెళ్ళరా.
హ్మ్.